పెళ్లి చేసుకొని జీవితాంతం ఒకరితో గడపాలని ఆశిస్తుంది మన మ్యారేజ్ సిస్టమ్. లేదంటే విడాకులు తీసుకొని మరొకరిని పెళ్లి చేసుకునే ఫెసిలిటీ కూడా కల్పించింది. కానీ ఒక మహిళ మాత్రం పూర్తికి భిన్నంగా భర్త ప్రియుడు ఇద్దరు కావాలని డిమాండ్ చేస్తుంది. మన చుట్టూ వివాహేతర సంబంధాలు పెరుగుతున్న సమయంలో ఈ మహిళ డిమాండ్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పెళ్లి తర్వాత కూడా ఇలాంటి పట్టింపులు లేకుండా కూడా మరొకరితో రిలేషన్షిప్ పెట్టుకుంటున్నారు చాలా మంది. అదే కోవాలోకి వస్తుంది ఈ మహిళ. కానీ తాను ఇంకెవరితో ఉన్నా భర్తను మాత్రం వదిలిపెట్టను అంటోంది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ జిల్లా అజీం నగర్లో ఉంటున్నారు ఓ దంపతులు. వీరిద్దరి మధ్య మూడో వ్యక్తి ఎంటర్ అయ్యాడు. అప్పటి నుండి వీరిద్దరి మధ్య కూడా సంతోషం లేకుండా పోయింది. ఆ మూడో వ్యక్తి కూడా వీరి గ్రామానికి కాస్త దూరంలో ఉన్న టాండాలో ఉంటున్నాడట. ఈ వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది ఆ మహిళ. ఏకంగా ఏడాదిన్నర కాలంలో ప్రియుడితో పదిసార్లు పారిపోయిందంట. అయితే చిత్రం ఏంటంటే, ప్రియుడితో వెళ్ళి అక్కడే సెటిల్ అవుతుందా అంటే లేదు, మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుందంట. ఇదేంటని అడిగితే నో ఆన్సర్ అట. రీసెంట్గా ప్రియుడితో వెళ్ళిపోయినటువంటి భార్యను తీసుకొని పంచాయతీ పెద్దల ముందుకు సమస్యను పెట్టాడు భర్త. ఇక పంచాయతీలో ఆ మహిళ చెప్పినటువంటి ఆన్సర్ విని కూడా భర్తతో సహా పంచాయతీ పెద్దలు కూడా కంగుతిన్నారు. అయితే ప్రతిసారి ప్రియుడితో పారిపోయేదని, అయినా సరే ఇంటికి కొన్నిసార్లు తానుకు తాను వచ్చేదని, కొన్నిసార్లు తానే తీసుకొచ్చానని తెలిపాడు భర్త. ఈ విషయమై పంచాయతీ నిర్వహించారు. అయితే ఇప్పుడు కూడా తన వైఖరి మారదని, ఓ పదిహేను రోజులు భర్త వద్ద, ఓ పదిహేను రోజులు ప్రియుడితో ఉంటానని చెప్పింది ఆమె. ఈ విషయం విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నోరలబెట్టారు. ఎవరేమనుకున్నా తాను మాత్రం నిర్ణయం మార్చుకునే ప్రసక్తే లేదని కూడా భీష్మించుకొని కూర్చుంది. అయితే ఇక భర్త మాత్రం క్లియర్గా ఉన్నాడు. తన భార్య నిర్ణయంతో తనకు పని లేదని, తాను మాత్రం భార్యతో ఉండనని తేల్చి చెప్పాడు. పంచాయతీ పెద్దలకు చేతులు జోడించి మరీ అక్కడి నుండి వెళ్ళిపోయాడట. దేశవ్యాప్తంగా రోజు రోజుకు వివాహేతర సంబంధాలు పెరుగుతున్నాయి. పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత అనే తేడా లేకుండా ఇతరులతో సంబంధాలు పెట్టుకుంటున్నారు కొందరు. ఈ సంబంధాలు పచ్చని కాపురాల్లో చిచ్చు పెడుతున్నాయి. హత్యలు, ఆత్మహత్యలకు కూడా దారితీస్తున్నాయి. అయితే ఇక్కడ హత్యలు, ఆత్మహత్యల జోలికి వెళ్లకుండా ఈ మహిళ ఇద్దరిని ప్రేమించడం, వారిద్దరిని కోరుకోవడం కాస్త బెటరే కదా అని ఫన్నీగా స్పందిస్తున్నారు స్థానికులు.